ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 49వ భాగం.
సరే ఇవ్వు, బాజిరెడ్డికి చెప్పింది పిచ్చమ్మి. కింద పెట్టిన పళ్ళెరాలు తీసుకుని ఆమె వైపు అడుగు వేశాడతను. ఈ ఇంటి పెద్ద నా బిడ్డడు, వాడికివ్వు, కమాండ్ చేసిందామె. వెనక నుంచి తన భార్య సహాయం చేస్తుండగా బాజిరెడ్డి అందించిన పళ్ళెరాలన్నింటినీ తీసుకుని తల ఊపాడు శివారెడ్డి. 1000 క్యాండిల్స్ బల్బు మాదిరి వెలిగిపోవటం మొదలుపెట్టింది బాజిరెడ్డి ముఖం. మంచి ముహూర్తం చూపించి మళ్ళీ వస్తాను అంటూ ఎంత వేగంగా వచ్చాడో అంతే వేగంగా వెళ్ళిపోయాడు. పదండి, అందరూ బయటికి రండి, సార్ను డిస్టర్బ్ చేయొద్దు అంటూ డాక్టర్ మరోసారి హెచ్చరించటంతో ఆ గదిలో నుంచి బయటికి వచ్చారు అందరూ. వచ్చిన రెండో నిమిషంలో పిచ్చమ్మి ముందు ప్రత్యక్షమయ్యాడు శంకర్రెడ్డి. తల్లి, త్వరగా రావాలి అంటూ అంతకుముందు ఎప్పుడూ చేయని పని చేశాడు. ఆమె చేతిని పట్టుకుని ప్రణవి గది దగ్గరికి వేగంగా లాక్కుపోయాడు. గుండెలు అవిసిపోయేలా రోదిస్తోంది ప్రణవి. గట్టిగా కౌగిలించుకుని తను కూడా కన్నీరు పెట్టుకుంటోంది ప్రత్యూష. నేను ఇప్పటికిప్పుడు కర్నూలు వెళ్ళిపోతాను, నన్ను ఆపగల వాళ్ళెవరో ఆపటానికి ప్రయత్నం చేసుకోవచ్చు అంటూ ప్రత్యూషకి సైగ చేసింది ఉన్నట్లుండి ప్రణవి. తొందరపడకు ప్రణవి, అమ్మగారు అంటూ సముదాయించబోయింది Pratyusha. Nothing doing, we are vacating this place declare చేసింది ప్రణవి. తమ బెడ్ కింద ఉన్న ఒక అరలో నుంచి రెండు తూటాలను లోడ్ చేసే షార్ట్ గన్ని బయటికి తీసి పట్టుకుంది ప్రత్యూష. ఏయ్, నీకేమైనా పిచ్చెక్కిందా? ఎందుకది? పెట్టేయ్ కింద కోపంగా అంటూ ముందుకు అడుగు వేయబోయిన శంకర్రెడ్డిని చేతిని అడ్డం పెట్టి ఆపేసింది పిచ్చమ్మి. నీ కూతురు నీ మాట వింటుంది, కాని అది నీ కూతురు కాదు, నా బిడ్డకు నీడ. నీ మాట వినదు, అవమానపడతావ్ మెత్తగా చెప్పింది. మనకి వాళ్ళ వెహికల్స్ ఏవీ అవసరం లేదు, టాక్సీ మాట్లాడుకుందాం, డబ్బు కూడా తీసుకో అన్నది ప్రణవి. ఏ అరలో నుంచి గన్ని బయటకు తీసిందో అదే అరలో నుంచి రెండు నోట్ల కట్టలు కూడా బయటికి తీసి తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది ప్రత్యూష. వద్దమ్మా, తొందరపడవద్దు, తెల్లారిన తర్వాత అన్నయ్యతో నేను మాట్లాడి. గుమ్మం దగ్గర్నుంచి వెంటనే అబ్జెక్ట్ చేయబోయింది శివారెడ్డి భార్య. ఎవరూ ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, తాంబూలాలు పుచ్చేసుకున్నారుగా, మంచిగా చేయండి పెళ్ళిళ్ళు, నేను మాత్రం ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండేది లేదు విసురుగా చెప్పింది ప్రణవి. దిగులు నిండిన కనులతో పిచ్చమ్మి వంక చూసింది శివారెడ్డి భార్య. ప్రణవమ్మ, తొందరపాటు వద్దు, ఇక్కడి వాళ్లు నిన్ను అడ్డుకోలేకపోవచ్చు, కాని ఒకసారి రోడ్డు మీదికి చూడు అన్నాడు అప్పుడే వచ్చిన పంతులుగారు.
ఏముంది రోడ్డు మీద? ఆ డ్రైవర్ శనిగాడు నిలబడి ఉంటాడు. ఒక్క తూటా చాలు వాడి పుచ్చి పగిలిపోవటానికి అగ్రెసివ్గా అన్నది ప్రణవి. ఒక్క తూటాతో అడ్డంకి తొలగిపోయేటట్లయితే ఆ తూటాని నేను ప్రయోగిస్తాను. నువ్వొక్కసారి వచ్చి చూడు మరింత ప్రశాంతంగా చెప్పాడు పంతులుగారు. ప్రత్యూష వైపు చూసింది ప్రణవి. గన్ని అలాగే పట్టుకుని ముందు గదుల్లోకి పోయి వెంటనే తిరిగి వచ్చింది ఆమె. 100 మంది దాకా ఉన్నారు ప్రణవి. వీధినంతా కవర్ చేస్తున్నారు. మనమెలా రియాక్ట్ అవుతామో వాడు ముందుగానే ఊహించాడు చిన్న కంఠంతో చెప్పింది. అమ్మగారు అంటూ అదే సమయంలో సంపంగి ఆ గది ముందుకు రావటంతో అటుకేసి చూశారందరూ. బాజిరెడ్డి సారు నాకు ఫోన్ చేశారు, ప్రణవమ్మతో మాట్లాడతారంట తన ఫోన్ని ముందుకు జాస్తూ చెప్పింది. కొట్టేయ్, దాన్ని తీసుకుని నేలకేసి కొట్టేయ్ కచ్చగా ప్రత్యూషకి చెప్పిన ప్రణవి వైపు కోపంగా చూసింది పిచ్చమ్మి. ఫోన్లు పగలగొట్టటం, గ్లాసుల్ని విసిరేయటం, అందరి మీద అరిచి కేకలు పెట్టటం ఇవన్నీ బుద్ధి తక్కువ వాళ్లు చేసే పనులు. ముందు వాడు చెప్పేది విను అంటూ కమాండ్ చేసింది. సంపంగి దగ్గర ఫోన్ తీసుకుని ప్రణవి చెవి దగ్గర పెట్టింది ప్రత్యూష. శివారెడ్డి తాంబూలం తీసుకున్నాడు. ఇచ్చిన మాటను తప్పి తిరిగే వంశం కాదు మీది. సంబంధం సెటిలైపోయింది. మీ అమ్మగారు ఒప్పేసుకున్నారు. తప్పించుకోవటం నీకింక సాధ్యపడదు. ఈ ఏరియా అంతా నా కంట్రోల్లో ఉంది. కాళ్ళు చేతులు కట్టిపడేసైనా సరే ఈ పెళ్లి జరిపిస్తాను కంగుమంటూ వినవచ్చింది బాజిరెడ్డి కంఠం. నేను మేజర్ని, పోలీస్ రిపోర్ట్ ఇస్తాను పళ్ళు బిగిస్తూ చెప్పింది ప్రణవి. ఒక్కటి కాదు 1000 రిపోర్ట్లు ఇచ్చుకో, పెళ్లి ఆగదు. పెద్దవాళ్ల మాట కాదని పిల్లలు స్వతంత్రించే వంశం కాదు మీది. ఆ కట్టుబాటును మార్చదలుచుకుంటే నిరభ్యంతరంగా మార్చే ప్రయత్నం చేయి. ఈ పెళ్లి మాత్రం ఆగదు. నీ కొడుకు నా మెడలో తాళి కడితే నా గొంతు నేనే పిసుక్కుని చచ్చిపోతాను. మంచిది, నా కోడలు అర్ధాంతరంగా చనిపోయిందని అందరికీ చెబుతాను, సంతాపం ప్రకటిస్తాను. నువ్వు బతికి ఉన్నా చనిపోయినా నా కొడుకు మాత్రం ఈ ఎస్టేట్కి అల్లుడే కంగుమంటున్న కంఠంతో చెప్పి పకపకా నవ్వాడు బాజిరెడ్డి. నిఠారుగా నిలబడి ఉన్న ప్రణవి పాదాల్లో ఓపిక నశించిపోయినట్లు బెడ్ మీద కూలబడిపోయింది. చేతిలోని ఫోన్ని గుమ్మంలో నిలబడి ఉన్న సంపంగి ముఖానికి గురిపెట్టి విసరబోయింది ప్రత్యూష. వద్దు కంగుమంటూ కమాండ్ చేసింది పిచ్చమ్మి. పైకెత్తిన ప్రత్యూష చేయి మధ్యలోనే ఆగిపోయింది. శంకర్రెడ్డికి సైగ చేసింది పిచ్చమ్మి. ఆ ఫోన్ తీసుకుని సంపంగికి అందించాడు అతను. వెళ్ళు, అందరికీ తలనొప్పి అధికమైపోయింది, టీలు పెట్టి తీసుకురా ఆర్డర్ ఇచ్చింది పిచ్చమ్మి. బొమ్మలా బెడ్ మీద కూర్చుండిపోయిన తన బిడ్డ దగ్గరికి పోయి తలమీద చెయ్యి వేసింది ఆమె.
ఈ పెళ్లి ఆగిపోవటానికి ఎంతో సమయం అవసరం లేదు. రెండంటే 2 నిమిషాలు చాలు. నేను ఒక్కసారి కళ్ళు మూసుకుని తల ఊపానంటే నీ మెడలో తాళి కట్టటానికి ఆ పఠాన్గాడు ప్రాణాలతో ఉండడు. అవునా కాదా? రెండవ చేత్తో ఆమె చుబుకాన్ని పట్టుకుని తనవైపు తిప్పుకుంటూ అన్నది. అమ్మ చెబుతున్నది అక్షరాల నిజం ప్రణవి. విఠల్బాబుని ఆపటం ఎవరికీ సాధ్యపడదు, చిన్నగా అన్నది ప్రత్యూష. ఏడితను? ఇక్కడ ఇంత రభస జరుగుతుంటే తానేం చేస్తున్నాడు? ఇదిగో వచ్చేస్తున్నానని చెప్పి వెళ్ళినవాడు ఎంతకీ రాకపోతే ఏమనుకోవాలి? గద్గదంగా అడిగింది ప్రణవి. వస్తాడే, వచ్చేస్తాడు, వచ్చే పనిమీదనే ఉన్నాడు అంటూ కనులు మూసుకుని చిత్ర విచిత్రంగా నవ్వింది పిచ్చమ్మి. అత్తమ్మ, ఎందుకు నవ్వటం? భయం భయంగా అడిగింది శివారెడ్డి భార్య. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం, ఒకటి చెబితే 100 దారులు వెతికే ఘటం. ఉచ్చుల్ని సిద్ధం చేస్తున్నాడు తండ్రి కొడుకుల మెడలకు తగిలించటం కోసం అంటూ చెప్పిన తరువాత కళ్ళు తెరిచి పకపకా నవ్వింది పిచ్చమ్మి. ట్రేలో టీ కప్పుల్ని పెట్టుకుని సంపంగి రావటంతో మాటల్ని పొడిగించలేదు ఎవరూ. అంతకుముందే అన్నాలు తిన్న సంగతి మర్చిపోయినట్లు ఆ కప్పుల్ని అందుకున్నారు. నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, అవసరమైతే పిలుస్తాం. ఇవాళ మాకెవరికీ నిద్రలు రావు చెప్పింది సంపంగికి శివారెడ్డి భార్య. చీకటి పడిన తర్వాత ఇంటిని వదిలి ఎక్కడికి పోడు. ఇవాళ మాత్రం అందుకు విరుద్ధంగా ఉంది వాడి పద్ధతి విసుగ్గా అన్నాడు వెట్టిని వెంటబెట్టుకుని తన స్నేహితుడి ఇంటికి తీసుకుపోయిన యువకుడు. 10 గంటలు దాటి చాలాసేపు అయిపోయినట్లుంది. ఆకాశంలోని నక్షత్రాలను బట్టి సమయాన్ని ఊహిస్తూ అన్నాడు వెట్టి. అతను మాట్లాడుతూ ఉండగానే పొడుగాటి బాణాకర్రను పట్టుకుని వారిని వెతుక్కుంటూ రానే వచ్చాడు ఒక ఆజానుబాహుడు. అమ్మగారు ఎదురుచూస్తున్నారు, మాటలు చాలించి ఇంటికి వచ్చేయాలని చెప్పారు. వండిన పదార్థాలన్నీ చల్లారిపోతున్నాయట అంటూ తమ యజమానురాలి ఆదేశాన్ని వినిపించాడు. ఇవాళింక వీడిని కలుసుకోవటం కుదిరే పని కాదుగాని వెళ్ళిపోదామన్నయ్యా, పొద్దున్నే వద్దాం అంటూ స్నేహితుడి ఇంటి ముందు ఉన్న బల్లమీద నుంచి లేచాడా యువకుడు. ఎవరు అంటూ వినవచ్చింది లోపలి నుంచి ఒక కంఠం. నేను బాబాయ్, బండోడి స్నేహితుణ్ణి. వాడికోసం ఇందాకటి నుంచి ఎదురుచూస్తున్నాం అన్నాడు యువకుడు. మనం చాలాసేపటి నుంచి ఇక్కడ కూర్చుని ఉన్నాం, పెద్దగానే మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఎవరని అడగటమేమిటి? ఆశ్చర్యంగా యువకుడిని అడిగాడు వెట్టి. రోజులో 23 గంటల 40 నిమిషాలు మందుమత్తులోనే ఉంటాడు బండోడి నాన్న. తెలివిగా ఉండే సమయంలో చీమ చిటుక్కుమన్నా ఖచ్చితంగా వినబడుతుంది. ఇప్పుడే మత్తు దిగింది కాబోలు చిన్నగా చెబుతూ చటుక్కున మాటలాపాడు యువకుడు. పొడుగాటి చేతికర్రను ఆసరాగా తీసుకుని తడబడుతున్న అడుగులతో గుమ్మం దాటి బయటికి వచ్చాడు ఒక వృద్ధుడు.
ఓరోరి, నువ్వేనా? ఎవరో అనుకున్నాను. మా బండోడితో పనేంటి అని అడిగాడు. ఈ అన్న తనతో ఏదో మాట్లాడాలని అన్నాడు. వెట్టిని పరిచయం చేస్తూ చెప్పాడు యువకుడు. ఉన్నట్లుండి గాలిని వాసన చూస్తున్నట్టు ముక్కు ఎగబీల్చాడా వృద్ధుడు. ఇక్కడ చౌడేశ్వరి ప్రసాదం వాసన వస్తోంది, ఎవరి దగ్గర ఉంది అని అడిగాడు. మతిపోయినంత పనైంది వెట్టికి. తన ప్యాంటు జోబులో భద్రంగా దాచిపెట్టుకున్న ప్రసాదం ఆ వృద్ధుడికి వాసన తగలటమేమిటో అంతుబట్టలేదు. ఓరి నీ బాబాయ్, నువ్వు నిజంగానే అసాధ్యుడివి. ఇడుగో ఈ అబ్బయ్య పొద్దున్నా తల్లి దగ్గరికి పోయి పూజ చేయించాడు. ఇతని దగ్గరే ఉండి ఉంటుంది ప్రసాదం నవ్వుతూ అన్నాడు వెట్టి పక్కన నిలుచున్న యువకుడు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు కొంచెం పెడతావా? చాన్నాళ్లయింది ఆ తల్లి ప్రసాదం నాలుక మీద వేసుకుని. చేతికర్ర గుమ్మానికి ఆనించి ఇంకో అడుగు ముందుకు వేస్తూ అన్నాడు వృద్ధుడు. పాలిథిన్ బ్యాగ్ని ప్యాంటు జోబులో నుంచి తీశాడు వెట్టి. మునివేళ్లతో అందులోని పదార్థం అందుకున్నాడు. వణుకుతున్న చేతుల్ని దోసిటి పట్టి ముందుకు జాచాడు వృద్ధుడు. సరిగ్గా అప్పుడే క్లిక్ అయింది ఒక అనుమానం. చౌడేశ్వరి గుడి మీకు దగ్గర్లోనే ఉన్నది. ఈ ఊళ్ళో వాళ్లకి ఆ తల్లి మీద భక్తి ప్రపత్తులు మెండుగానే ఉన్నట్టు కనిపిస్తోంది. మీరక్కడికి వెళ్ళలేకపోయినా వెళ్ళి వచ్చిన వాళ్లలో ఎవరో ఒకరు మీకు అందిస్తారు కదా. చాన్నాళ్లయిందని చెప్పటం దేనికి అన్నాడు. నీకు తెలియదులే, చెప్పినా అర్థం కాదు. ముందు ప్రసాదం పెట్టు. విసుగు నిండిన కంఠంతో తొందర చేశాడు వృద్ధుడు. మరింత అధికమైపోయింది వెట్టి మనసులోకి అడుగుపెట్టిన అనుమానం. కనులు చిట్లిస్తూ యువకుడికేసి చూశాడు. వృద్ధుడి మాటలు అతనికి కూడా ఆశ్చర్యాన్ని కలిగించినట్టున్నాయి. అదేంటి బాబాయ్, ఎప్పుడూ లేనిది చాలా కొత్తగా మాట్లాడుతున్నావ్ అంటూ వెట్టికి సైగ చేశాడు మొదలుపెట్టిన పనిని పూర్తి చేయమన్నట్టు. మునివేళ్లతో తీసిన ప్రసాదాన్ని వృద్ధుడి దోసిట్లో పెట్టాడు వెట్టి. బంగారు రంగులో ఉన్నది ఆ ప్రసాదం. వృద్ధుడి చేతిలో పడిన మరుక్షణం తారు డబ్బాలో ముంచి వేసినట్టు నల్లగా మారిపోయింది. ఓరి నాయనో, ఏంటి వింత? బాబాయ్, నీ చేతులు శుభ్రంగానే ఉన్నాయా? గుండెల మీద చెయ్యి వేసుకోకపోయినా వేసుకున్నంత బిల్డప్ ఇస్తూ అడిగాడు యువకుడు. చూపు తగ్గిపోయిన ఆ వృద్ధుడి కళ్లల్లో నుంచి ధారలు ధారలుగా బుగ్గల మీదికి వచ్చేశాయి కన్నీళ్లు. తెలిసి చేసిన తప్పు కాకపోయినా శిక్షను మాత్రం తూచా తప్పకుండా అనుభవించాల్సి వస్తోంది. మర్చిపోలేదు ఆ తల్లి. ఈ కట్టె కట్టెల్లో పడి బుగ్గయ్యేంతవరకు క్షమించే ప్రసక్తి లేదని ఇంకోసారి తేల్చి చెప్పేసింది. గద్గద స్వరంతో అంటూ రంగు మారిపోయిన ప్రసాదాన్ని కనులకు అద్దుకుని గుమ్మం పక్కనే ఉన్న అరుగు కింద వదిలేశాడు.
ఏమిటి బాబాయ్ ఇది? ఏమైందసలు? చేతిని అతని చేయి మీద వేస్తూ సాదరంగా అడిగాడు యువకుడు. చిన్నపిల్లలు మీరు, చెప్పినా అర్థం కాదు. వెళ్ళి మీ పనులు చూసుకోండి. మా బండోడు రాగానే మీరు వచ్చి వెళ్లారని చెబుతాను అంటూ గుమ్మానికి ఆనించిన చేతికర్రను తీసుకుని తడబడుతున్న అడుగులతో లోపలికి వెళ్ళిపోయాడు వృద్ధుడు. ప్రశ్నలు ఒకదాని వెనక ఒకటిగా మెదడులోకి ఎంటరవుతున్న ప్రశ్నల్ని నెమరు వేసుకుంటూ బొమ్మలా నిలబడిపోయిన వెట్టివైపు తిరిగాడు యువకుడు. ఆ పిచ్చి పూజారి అరుస్తున్న అరుపుల్లోని రెండో మనిషి మా బాబాయ్ ఏమోనని భయంగా ఉందన్నా. బాజిరెడ్డికి బాగా క్లోజ్ అని చెప్పాను కదా, అతనితో కలిసి ఏదైనా పాడు పని చేశాడేమోనని అనుమానంగా ఉంది అన్నాడు. పిచ్చి పూజారి అరిచిన అరుపులు కేవలం ఇద్దరిని గురించే. వాళ్లలో ఒకతను కదిరి శివారెడ్డి తండ్రిగారు. అయితే రెండవ మనిషి ఆ బాజిరెడ్డి అయి ఉండాలి. ఎక్కడో ఉన్న ఈ పెద్దాయన ఎలా, ఏ విధంగా? తీవ్రమైన తలనొప్పి స్టార్ట్ అయినట్టు నుదురు రుద్దుకుంటూ అడిగాడు వెట్టి. ఇంతకు ముందే నీకు చెప్పి ఉండాల్సింది, చెప్పటం మర్చిపోయాను. మా బాబాయికి వైద్యం బాగా తెలుసు. ముఖ్యంగా విషవైద్యంలో తనని మించిన వాళ్ళు ఈ స్టేట్లోనే ఎవడూ లేడు. ఎంతటి కరోడా పాము కరిచినా కూడా చిటికెలో ఆ విషాన్ని విరిచేసే మందులు మూలికలు ఎన్నో ఉన్నాయి తన దగ్గర అన్నాడు యువకుడు. తాము మాట్లాడుకుంటున్న మాటలకి ఆ మందుల వ్యవహారానికి సంబంధమేమిటో వెట్టికి అంతుబట్టలేదు. అదే అన్నయ్య, చౌడేశ్వరి గుడి అంటేనే పాముల నిలయం. ఎందుకైనా మంచిదని విషవైద్యం తెలిసిన మా బాబాయిని వెంటబెట్టుకుని అక్కడ ఏదైనా పాడు పని చేసి ఉండి ఉంటాడు. సమస్యను తేలికగా పరిష్కరించగలిగానని సంతోషిస్తున్నట్టు నవ్వుముఖంతో చెప్పాడు యువకుడు. అయ్యలు, కబుర్లలో పడిపోకండి, అవతలమ్మగారు అంటూ దూరంగా నిలబడి ఉన్న వ్యక్తి గుర్తు చేశాడు. నువ్వు నడుస్తూ ఉండు, మేం వెనకాల వస్తాం అంటూ అతనికి చెప్పి, వెళదామన్నయ్యా, అక్క ఆలస్యం చేశామని తిట్లకు లంకించుకుంటే తట్టుకోవటం చాలా కష్టం అన్నాడు యువకుడు. పగబట్టిన పాము ఏదో ఒక టైం చూసి కాటు వేస్తుందని అంటారు, లేదా శాపనార్థాలు పెట్టి జీవితాన్ని దుర్భరం చేస్తుందని కూడా చెబుతారు. శివారెడ్డి తండ్రిగారు ఎలా చనిపోయారో నీకు తెలియదు. ఆయన తరువాత ఆ పగకు గురి కావాల్సిన మనిషి మీ బాబాయే అయితే ప్రాణాలు పోవాలి.